శ్రీమాత్రే నమః. సకుంకుమ విలేపనామళిక చుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషాంబరాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. శ్రీమాత్రే నమః. ఈ రోజున మనం lalitha sahasranamam యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేటటువంటి అంశముల గురించి తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, ప్రతి వాళ్ళు ఇంట్లో lalitha sahasranamam చక్కగా పారాయణ చేస్తూ ఉంటారు. మరి అందులో ఉన్నటువంటి విశేషాలు ఏం చెప్తున్నారు, అమ్మవారు మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తానని అందులో మనకి చెప్పి ఉన్నారు ఇత్యాది విషయాలన్నీ కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నాలు చేద్దాం. lalitha sahasranamam అనేటటువంటి అంశం మనం చూసేసరికి అదొక శక్తివంతమైనటువంటి యొక్క sahasranamam. ఎందువలన అంటే లలితా సహస్రనామము మిగతా సహస్రనామములన్నీ కూడా నామములుగా ఉన్నటువంటి యొక్క విశేషణాలు. ఉదాహరణకి మీరు ఒక విష్ణు సహస్రనామం తీసుకున్నారు అనుకోండి, అందులో మీకేమీ కథ కనపడదండి. అలాగే ఈ లక్ష్మీ సహస్రనామం తీసుకోండి, సరస్వతి సహస్రనామం తీసుకోండి, శివ సహస్రనామం తీసుకోండి, గణపతి సహస్రనామం తీసుకోండి, ఇవన్నీ కూడా నామములే తప్ప మీకు ఎక్కడ కథలు కనపడవు. కానీ సహస్రనామంలో కూడా కథ కనపడేటటువంటి సహస్రనామం ప్రత్యేకంగా ఏదైనా ఉన్నది అంటే అది కేవలం లలితా సహస్రనామం. అందుకనే దీన్ని బ్రహ్మాండ పురాణే హయగ్రీవాగస్త్య సంవాదే లలితా రహస్యనామ స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయ అని పూర్తి చేస్తారు. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉన్నది. బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి లలితా రహస్యనామ స్తోత్రం. ఇది సహస్రనామ స్తోత్రము కాదు, లలిత రహస్యనామ స్తోత్రం. ఇది చాలా శక్తివంతమైనటువంటిది. ఎందువలన అంటే ఇత్యేతత్ కథితం భూప ఘటితంతే కటోద్భవ అని చెప్పారు. కథితంతే ఘటోద్భవ. ఘటోద్భవుడు అంటే ఎవరు అంటే అగస్త్యుడు, కుంభ సంభవుడు ఆయన. ఘటము అంటే కుంభం, ఈ కుండలో నుంచి పుట్టినటువంటి వాడు అగస్త్య మహర్షి. కాబట్టి ఆయనకి చెప్తున్నారు లలిత హయగ్రీవ అగస్త్య సంవాదే. హయగ్రీవుడు అగస్త్యుడికి చెప్తూ ఉన్నాడు ఈ లలిత అమ్మవారి యొక్క విశేషణాలన్నీ కూడా. అందులో మనకి మొట్టమొదటి నామం ఏం చెప్తున్నారు అంటే శ్రీమాత అని చెప్తున్నారు. శ్రీమాత అనడంలోనే మనకి ఎంతో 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 అర్థములు ఉన్నాయి. అంతేకాకుండా శ్రీ మహారాజ్ఞి అని పిలిచారు. ఆవిడ తల్లులకెల్లా తల్లి. అందుకనే పోతనామాత్యుల వారు అన్నారు, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ తన్ను లోనమ్మిన వేల్పులంబుల మనంబుల యందు ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాభ్యనిచ్చుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్ అని. కాబట్టి అటువంటి గొప్పదైనటువంటి మంత్రం ఏదైనా ఉంది అంటే శ్రీమాత్రే నమః. మీరు ఈ ఒక్క మాట అనుకున్నా చాలా విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అంతేకాకుండా శ్రీ మహారాజ్ఞి అని పిలిచారు. ఆవిడ స్త్రీలందరిలోకెల్లా కూడా ఆవిడ రాజ్ఞి, అంటే ఆవిడ రాణి అన్నమాట. ఆవిడ సింహాసనం మీద కూర్చొని ఉన్నటువంటిది ఆవిడ. శ్రీమత్ సింహాసనేశ్వరి అని పిలిచారు. ఆవిడ శ్రీమత్ సింహాసనంలో కూర్చున్నటువంటి తల్లి. మణిద్వీప వర్ణనం చేస్తే మనందరికీ అర్థమవుతుంది. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని అని మనకి ఏదైతే మనకి మణిద్వీప వర్ణన ఉన్నదో అందులో అమ్మవారి యొక్క వర్ణనంతా చేస్తారు. తెలుగులో ఉంటుంది, అందరూ చదువుకుంటే మనకి అసలు ఆ మణిద్వీపంలో అమ్మవారు ఎట్లా ఉంటారు, ఆ మణిద్వీపంలో అక్కడ ఉన్నటువంటి సభ ఏంటి, ఆ సభలో ఉన్నటువంటి యొక్క సింహాసనం ఏంటి. ఉదాహరణకు మీరు చిత్రపటాన్ని గమనించవచ్చు. చిత్రపటంలో చూస్తే ఆ పరమశివ పర్యంకమైనటువంటి ఆ మంచం ఉంటుందన్నమాట. ఆ మంచమునకు 5 కోళ్లు ఉన్నాయి. 5 కోళ్లు కూడా పంచబ్రహ్మలు అన్నారు. పంచబ్రహ్మలు ఎవరు? బ్రహ్మ, విష్ణు, రుద్ర, సదాశివ, ఈశ్వరుడు అనేటటువంటి ఐదుగురిని కూడా పంచబ్రహ్మలు అని పిలిచారు. అంటే 4 కోళ్లు ఉన్నాయి. 4 కోళ్ళు నలుగురు, బ్రహ్మ, విష్ణు, రుద్ర, శివ. ఆ తర్వాత పరమశివుడు పైన పర్యంకముగా అంటే పరుపుగా ఉన్నారు. ఆ అటువంటి సింహాసనం మీద అమ్మవారు పరమశివుడి యొక్క పర్యంక నిలయంలో కూర్చొని ఆ చారు పద్మాసనస్థం అమ్మవారు కాలు మీద కాలు వేసుకుంటారు. ఎడమ కాలు కిందకి పెట్టి కుడి కాలుని పైకి వేసుకుని కూర్చుంటారు. 4 చేతులు కలిగి ఉంటారు. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఇది మళ్ళీ లలితా సహస్రనామంలో చెప్పుకున్నదే. 4 చేతులు కలిగి అందులో ఏమంటున్నారు? రాగస్వరూపమైనటువంటి పాశములను కలిగి ఉంటుంది, క్రోధాకారమైనటువంటి అంకుశములను కలిగి ఉంటుంది. మనోరూపేక్షు కోదండ, మన మనస్సులు ఎటువంటివో అటువంటి రూపములు కలిగినటువంటి యొక్క చెరుకు విల్లు. ఇక్షు కోదండము అంటే చెరుకు విల్లు అని అర్థం. పంచతన్మాత్ర సాయక, మన యొక్క పంచతన్మాత్రలు ఎటువంటివో అటువంటి 5 పుష్పబాణములను పట్టుకొని అమ్మవారు ఉంటారు. ఇంతే కదండి. మీరు లలితా స్వరూపాన్ని చూడండి. ఒక చేతిలో పాశము, ఒక చేతిలో అంకుశము, మరొక చేతిలో చెరుకు విల్లు, మరొక చేతిలో 5 పంచ బాణములను పట్టుకొని అమ్మవారు మనకు కనపడతారు.
మరి అటువంటి ఆవిడ రూపం ఏం చేస్తారు అని అంటే సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. ఆవిడకి పాండిత్యాన్ని ఇచ్చారు. ఎందులో ఇచ్చారు? ఈ సంసారం అనేటటువంటి యొక్క పంకం అంటే బురదలో కూరుకుపోతున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆవిడ ఉద్ధరిస్తుంది. కాదు కాదు, ఎవరు ఈ నామమును పఠిస్తారో వాళ్ళందరికీ కూడా విశేషమైనటువంటి వాక్ సంపదని అమ్మవారు అనుగ్రహిస్తారు. కాదు కాదు, ఎంతో శక్తివంతమైనటువంటి తేజస్సుని అమ్మవారు అనుగ్రహిస్తారట. కాదు కాదు, ఏ పనైనా సరే కార్యములను విజయం చేయగలిగే శక్తిని అమ్మవారు మనకి అనుగ్రహిస్తారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, లలితా సహస్రనామ స్తోత్రం వల్ల కానటువంటి యొక్క పని లేదు అని చెప్తున్నారు. ఇంతకంటే గొప్పదైనటువంటి స్తోత్రం మరొకటి లేదయ్యా అని హయగ్రీవుడు అగస్త్య మహర్షికి చెప్తున్నారు. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి ఈ స్తోత్రాన్ని ఎవరు నిరంతరం పారాయణ చేస్తున్నారో, రోజు ఉదయం పారాయణ చేయడం ఒక విశేషం, రాత్రిపూట 8 గంటల తర్వాత కనుక పారాయణ చేసినట్లయితే 8 తర్వాత ఉండేటటువంటి కాలానికి రాత్రి అనేటటువంటి పేరు. అటువంటి రాత్రి వేళలో కనుక అమ్మవారిని పూజించినట్లయితే లేదా స్తోత్ర పారాయణ చేసినట్లయితే ఈ లలితా సహస్రనామం మరింత శక్తివంతమైనటువంటి ఫలితాల్ని అనుగ్రహిస్తుంది. మీరు ఏ ఏ కోరికతో చేస్తే ఆయా కోరికలన్నీ నెరవేరుతాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల ఇంట్లో ధనం ధాన్యం సుతం జాయాం హయం హస్తినమేవచ అని చెప్పి అన్ని రకములైనటువంటి సంపదలు అమ్మవారు మనకి అనుగ్రహిస్తారు. అటువంటి దివ్యమైనటువంటి లలితా సహస్రనామాన్ని నిత్యకృత్యంలో పారాయణ చేయడం, కనీసం శుక్రవారములు పారాయణ చేయడం ద్వారా ఈ బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి యొక్క ఈ శక్తివంతమైనటువంటి నామములను పారాయణ చేస్తే విశేషమైనటువంటి ఫలితములు కలగడమే కాకుండా మాటకి ఒంటికి మనందరికీ కూడా శక్తి కలుగుతుంది. అందుకని మీరు ముందుకి తర్వాతకి ఈ తేడాని గమనించవచ్చు. అందుకని అనునిత్యము లలితాదేవి యొక్క ఆరాధన చేయాలి. అమ్మ ఇవ్వగలిగినటువంటిది, అమ్మ ఇవ్వలేనటువంటిది ఏమున్నది? మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నారు. మహత్వము అంటే శక్తి, మనం ప్రజెన్స్, మనం రాగానే మన యొక్క ప్రజెన్స్ని మనకి ఇవ్వడమే మహత్వం అంటే. కవిత్వం అంటే మన మాట, మన మాట ద్వారా మనం అందరినీ ఆకర్షించగలిగినటువంటి శక్తిని అమ్మవారు మనందరికీ అనుగ్రహిస్తుంది. ఇక పటుత్వం అంటే స్టెబిలిటీ అని అర్థం. చూడండి, అది లేకపోతే మీరు ఎన్ని పనులు చేసినా నిలబడలేరు. స్టెబిలిటీ చాలా ముఖ్యమైనటువంటిది. అందుకని అటువంటి స్టెబిలిటీ అమ్మవారు ఇస్తారు. అందుకని అన్ని అనుగ్రహించగలిగినటువంటి స్తోత్రం గనక ఈ లలితా సహస్రనామాన్ని అందరూ మహర్షులందరూ ఆచరించారట. వశిన్యాది వాగ్దేవతల చేత ఇవ్వబడినటువంటిదిట. అందుకని శ్రీచక్రంలో పైన ఉన్నటువంటి బిందువులో ఉండేటటువంటి అమ్మవారట. ఇందులో ఏ పేరు రాకుండా ఉన్నది? వారాహీదేవి. వారాహీదేవి అమ్మవారి యొక్క దండనాయకి.
అలాగే శ్యామలాదేవి మంత్రిణ్యంబా స్వరూపిణి, అలాగే వారాహిదేవి దండనాయకి, అలాగే బాలా అమ్మవారు కూడా బాలా లీలా వినోదిని, సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని, రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ, రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత, రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత, రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి, సామ్రాజ్యదాయిని సత్యసంధాసాగర మేఖల. ఇలా మీరు ఏ నామం తీసుకుంటే ఆ నామమే ఒక్కొక్క మంత్రంగా మారిపోతుంది. అంటే దాన్నే ఎక్కువ సార్లు చదువుకుంటే అదొక రకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇలా మన లలితా సహస్రనామం అంతా చదువుకుంటే అన్ని రకాలైనటువంటి ఫలితములు వశమవుతూ ఉంటాయి. కాబట్టి లలితా అమ్మవారి యొక్క ఆరాధన, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ ఒక మెట్టు ఎక్కువ అని చెప్తున్నారు. కనుక ఇటువంటి ఆరాధనని అందరూ చేసి తప్పకుండా తరించాలి. అమ్మవారి ఆరాధన మిగతా ఆరాధనలలోకెల్లా ఉత్తమోత్తమమైనటువంటిది అని మనకి బ్రహ్మాండ పురాణంలో ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీ ఇళ్లలో తప్పకుండా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణలు చేయండి. అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.